శ్రీ గురుభ్యో నమః. ఈ నెల 10వ తేదీ గురువారం నాడు గురు పూర్ణిమ లేక వేదవ్యాస పూర్ణిమ, వేదవ్యాస జయంతిగా జరుపుకుంటాం. గురు పూజ అందరూ జరుపుకోండి. దగ్గర ఉన్న మీ ఉపాధ్యాయుల్ని, అధ్యాపకుల్ని, మీ మంత్రదీక్ష గురువుల్ని కూడా పూజించుకోవాలి. ఇది చాలా సనాతన ధర్మంగా వస్తున్నది. శ్రీ గురు సర్వకారణ భూతాశక్తి అన్నారు. అంటే శ్రీ గురువు అనేది సకల సృష్టికి మూలమైన శక్తి స్వరూపము. గురువు అంటే కేవలము మానవుడు కాదు, శక్తి, చైతన్యము, పరమాత్మత్వము గురువుగా భావించారు మన వాళ్ళు. అందుకే నా గురువాధికం, నా గురువాధికం, నా గురువాధికం అన్నారు. అంటే గురువుని మించిన వారు లేరు, లేరు, లేరు త్రైలోకం అందరూ. అంటే మూడు లోకములు లేరని చెప్పడానికి ఇది ఈ వాక్యము. అట్లాగే శ్రీ విద్యా సంప్రదాయంలో కూడా గురుపాదికార్చన విశేషమైన పూజ చేస్తారు. ఈరోజు అందరూ కూడా తమ తమ గురువులు పూజించుకోండి, ఆనందాన్ని పొందండి, అనుగ్రహం పొందండి అని కోరుకుంటూ మీద సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.